శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, కార్తీక మాసం, శరదృతువు, బహుళపక్షం, బుధవారం, ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. పంచమి సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు, పునర్వసు మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, వర్జం రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: రుద్రకవచ పారాయణ చెయ్యండి. శివాలయంలో అభిషేకం జరిపించండి. మేషరాశి దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి వాహనాలు, ఆరోగ్య విషయాలలో కాస్త మెలకువ అవసరం. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. మిథున రాశి బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. సోదరుల నుండి ఆస్తి లాభాలు పొందుతారు. కర్కాటక రాశి సంఘంలో గౌరవం పొందుతారు. కళలు, రాజకీయ, సాంకేతిక రంగాలలో ఉన్నవారికి సన్మాన యోగాలు పొందుతారు. సింహరాశి భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కన్యారాశి ఆర్థిక వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. చర్చాగోష్ఠుల్లో చురుగ్గా పాల్గొంటారు. తులారాశి సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. వృశ్చిక రాశి కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం నుండి ధనలాభం పొందుతారు. ధనస్సు రాశి అందరినీ ఆకట్టుకొని ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. సంఘంలో ప్రత్యేక గౌరవం పొందుతారు. మకర రాశి పనులు అప్రయత్నంగా పూర్తి కాగలవు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుంభరాశి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు.
మీనరాశి, కోర్టు కేసుల నుండి బయటపడతారు. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో మంచి ఫలితాలు పొందుతారు.